సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం చౌటపల్లి వాగుపై తాత్కాలిక కల్వర్టును రైతులే స్వయంగా నిర్మించుకున్నారు. ఇటీవల కురిసిన అతి భారీ వర్షాలకు వాగు పొంగి పంట పొలాలకు వెళ్లే దారి కోతకు గురవడంతో వ్యవసాయ బావులు, పంట పొలాల వద్దకు వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. కోతకు గురైన దారి అవతలి వైపు సుమారు మూడు వందల నుండి నాలుగు వందల ఎకరాల పంట పొలాలు కోతకు వచ్చాయని రైతులు తెలిపారు. పంట కోసి తీసుకురావడానికి అవసరమైన కల్వర్టును నిర్మించుకోవడం కోసం తొంభై మంది రైతులు కలిసి లక్ష రూపాయలు జమ చేసుకున్నామన్నారు. స్వయంగా తామే శ్రమదానం చేసి కల్వర్టును నిర్మించుకున్నామన్నారు. కల్వర్టు కింది వైపు వేసిన పైపులను మంత్రి పొన్నం ప్రభాకర్ ఇప్పించారని తెలిపారు.
ఏ గల్ల గంట
అలా కొనేకు సంబరాలు.
ఇంకొక రెండు మూడు పైపులు అయితే ఎంత పడవచ్చినా
ఇంకొక ఇంకొక రెండు మూడు నాలుగు అయితే ఇంకా మస్తు ఉండు.
మస్తు అయింది.
మస్తు మన వరద వచ్చింది, ఆగాలి.
అరే గడ్డికి చెంపిటి వస్తారు మీకు వస్తుంది. ఇది అడ్డమాట అనుకో, నీళ్ళకి అడ్డమేటట్టు
అటు జారిపోతా అంటే
కానీ మట్టి అసలు
అందుకోరు.
లాస్ట్ ఎదిరింది మొత్తం. ఇక
అట్లా ఉండాలి అన్ని.
ఇప్పుడు మనకు పని
కిందికి బొరితా
కింద కిందికి బొర్రిచ్చడమ్మా. నేను రాలే.
దీని ఖర్చు
గిట్ల ఉంటే ఎవరు గిట్ల
ఇట్లా ఎత్తు ఇంకో పది తిప్పులు పడుతుంది, ఎక్కువ పడుతుంది.
ఎంత ఖర్చు అయితే ట్రాక్టర్లు
గిట్లా కింద గట్టి ఉంటే దిగబడకుండా ఉంటుంది.
రెండు వస్తాయి పో ఇక.
ఇంకా రెండు అయితే కరెక్ట్ సెట్ అబ్బా, జరగాన జరగాన.
రెండు అయితే మస్తు ఉండు. రెండు అయితే రెండు అయితే మస్తు ఉండు.
ఇక
మరి ఏడవుతారు?
చేసి ఆడికే రమ్మన్నా, డైరెక్ట్ మలపల్లి రోడ్డుకు
అది ఇటు ఇటు మొత్తం లేదా పెద్ద పెద్ద రోడ్డు.
వస్తుంది అని.
ఖరాబ్ అయితే నేను ఇప్పటికే కారిపోయినాయి, ఇట్లా ఉన్నాయి.
అన్ని ఖరాబ్ అయితే.
ఎన్ని ఎకరాలు ఉంటుంది ఇటు?
చౌటపల్లి గ్రామం, మండలం అక్కన్నపేట, జిల్లా సిద్దిపేట. నా పేరు సతీష్. ఇక్కడ చౌటపల్లిలో కొత్త చింతల పోయే తొవ్వలో మాకు మొన్న కురిసినటువంటి అకాల వర్షాలకు ఈ వాగు అనేది చాలా పొంగి పొర్లి కయ్యలు వాడడం జరిగింది. చాలామంది ఈ వాగు అవతల సుమారు ఒక మూడు వందల నుండి నాలుగు వందల ఎకరాల వరకు పొలాలు ఉన్నాయి. అవన్నీ వరలు కోయడానికి సిద్ధంగా ఉన్నాయి. కానీ మొన్న కురిసినటువంటి వర్షాలకు కయ్యలు పడి బండ్లు రాకపోకలు బంద్ అయినాయి మొత్తం. కాబట్టి ఇన్ని రోజులు కూడా మాకు పోవడానికి ఇబ్బంది అయింది. చాలా ఎదురు చూసినాం సాయం కొరకు, కానీ ఎవరు చేయలేదు. మా గ్రామస్తులంతా కలిసి మనిషికి కొన్ని చందా రూపకంగా డబ్బులు జమ చేసుకుని సుమారు ఒక లక్ష రూపాయల వరకు అయినాయి జమ చేసుకుని ఇది మా సొంతంగా ఈ యొక్క మట్టిని పోయించుకోవడం జరిగింది.